హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఎవరికి రాలేదు ప్లీజ్ అందరూ అన్నీ తీసుకోండి. కార్డు, పేపరు, స్టిక్కరు, మినిమం ఆ మూడు రకాలు తీసుకోండి. తర్వాత మిగిలిన విషయాలు ముందు ఇది అయిపోతే కార్డు
నిన్న మొన్నే
నాన్న కార్డు తెలుగా ఇంగ్లీషా పర్లేదా? తెలుగు అయితే వెతుకుతాను, ఏం లేవు, అన్నీ ఉన్నాయి. But I have to give me time. మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. చూడనా, ఇది ఇంగ్లీషే దొరికింది, తెలుగు ఎక్కడో లోపల ఉన్నాయి. పర్లేదు కదా, ఇంగ్లీష్ ఓకే కదా, ఏదో రైట్. నాన్న మంత్రం తెలుగుగా వెతకాలా? చెప్పారు కదా, వెతుకుతాం. అవకాశం లేనప్పుడు ఎలాగా లేదు. ఓ అమ్మయ్య, తెలుగు దొరికింది, don't worry. మహాకవి తిక్కన, తిక్క మీకు నన్నయ్య, ఇక్కడ తిక్కన వచ్చారు. తెలుగు అన్న వాళ్ళు తీసేసుకోండి, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషే ఇస్తాం. నాన్న అందరు ఒకసారి రెడ్డి పైకి ఎక్కు, అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఈ కార్డులు అయిపోతే నేను ఇంకో రకం ఇవ్వాలి. దీని గొడవ కొట్టేయండి ముందు, తర్వాత మిగిలిన మళ్ళీ నేను చెప్తాను. Got it నాన్న? అందరికీ అయిపోయిందా? అంటే ఈ ఇది అయిపోతే మళ్ళీ sticker, paper, whatever I can I will. I అందరికి అయిపోయిందా? కార్డు కూడా అయిపోయిందా? నన్ను నన్ను రండి, ఓకేనా? ఇప్పుడు ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు? నన్ను ఇందులో చాలా విషయం ఉంది, మళ్ళీ ప్రశాంతంగా చదవండి, ఇస్తాను. నో కరువు. తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కరువు, కక్కుర్తి. ఇక్కడ ఉన్నాయి, టైం ఇవ్వాలంతే.
మళ్ళీ వన్ సార్ గురుగారు.
నన్ను అందరికి వచ్చిందా? అందరికి ఏకాదశి పేపర్ వచ్చిందా? ఇస్తాను నాన్న. అయిందా? ఇప్పుడు స్టిక్కర్ అలా అయిందా? Now you go for sticker. No కరువు, అన్నీ ఉన్నాయి, టైం ఇవ్వండి అంతే. మరొకసారి చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. నాన్న రెండు తీసుకోకండి, సరిపోవు ప్లీజ్. అంటే ఏమీ లేదు, నాకు ఇవ్వడం ఇష్టమే కానీ అందరికీ ఇవ్వాలన్నది నా సిస్టమ్. హరే కృష్ణ. అందరు చెప్పట్లే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
అందరికీ అన్నీ వచ్చి, అందరికీ అన్నీ అందినయా? పేపరు, కార్డు, స్టిక్కరు, ఓకేనా? అందరికీ అన్నీ.
ఏ ప్లాన్ సార్?
నేను సార్ ఇది ధర్మవరం. ఇది గొర్రెల పేపర్ ఎవరికైనా కావాలా? మరి అది కూడా చెప్పాలి కదా. అరే ఏంటన్నా ఇది గొర్రెల పేపరు
రాలేదు స్వామి. గొర్రెలు మా మీ మీ
కానీ నా మూడు రకాలు ఇచ్చాను. మెయిన్ మెయిన్ రావాల్సిన మూడు వచ్చినాయి. అయితే ఒకసారి ఇది దాని గొడవ అయిపోయింది కాబట్టి తలకాయలు ఇచ్చేయండి. జయ జగన్నాథ్. తలకాయలు ఇచ్చేయండి. ఇది జగన్నాథ స్వామి టూత్ బ్రష్. జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్. Okay right.
స్వామి
పిల్లలు కాళ్ళు ముక్కనే ప్లీజ్. జై నాన్న ఆవులకు పెట్టచ్చు కదా, నాకు పెట్టే కానీ. మరి రెడ్డి ఇది అక్కడ గోశాలలో వేసి నాన్న అందరికి అన్నీ అందినయా? నాన్న ఫోటో దిగుదాం.
గురుగారు
ఈ కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయా?
గురుగారు మీరు ఫోటో ఇచ్చారు బండిలో, మీరు ఇచ్చారు ఒకసారి
ఎప్పుడు పూరి బండిలోనా?
పూరి బండిలో కాదు, ఒక బండిలో ఇచ్చారు ఇచ్చారు అది మీరు గ్రంథం చదువుతున్నారు, అది మీకు చదవని మీకు చెప్పాలనుకుని సురేష్ కుమార్ నాకు అడిగారు, మీరు స్టిక్కర్ ఒకటి ఇచ్చారు, మీరు స్టిక్కర్ ఇచ్చారు,
ఏదో మొత్తాన్ని వెరీ గుడ్ నాన్న. ఏం పేరు కరెక్టేనా? రైల్లో ఇచ్చాను కదా. Very good very good very good. తల్లి నాన్న అన్నీ వచ్చినాయా? కార్డు, పేపర్, స్టిక్కరు. నీకు ఇంగ్లీష్ ఇస్తాను రా తల్లి. తల్లి ఏం పేరు నీ పేరు?
దివ్య సాయి శ్రీ.
దివ్య. దివ్య నీకు బంగారు తల్లివి, పిల్లలు కాబట్టి ఈ బుక్ కూడా చదువు. కనుక మంత్రం ఉంది, అన్నీ ఇస్తాను సార్. వాళ్ళు రైలు ఎక్కాలని భయం ఉంది. మీరు ఇక్కడ ఉంటారుగా, ఒకసారి వాళ్ళు రైలు ఎక్కాలి. మీరు రైలేనా?
నాకు ఇది
రైట్. ఎవరికి ఏది రాలేదో తీసేసి నీకు వీడికి ఇంగ్లీష్ ఇవ్వాలిగా. ఏంటి నీకు రాలేదా? పేపరు, కార్డు, స్టిక్కరు మూడు రకాలు తీసుకోండి ప్లీజ్. ఇస్తా ఇస్తాను ఇస్తాను నాన్న. మీకు వచ్చింది కార్డు ఇవ్వలేదు ఇంకా?
మామూలు
నాన్న కన్నయ్య ఇది రాలేదా? ఇస్తాను సార్, కరువు ఏం లేదు. అన్నీ వచ్చినాయా లేవా అది చెప్పండి. మూడు రకాలు వచ్చినాయా? Paper, card, sticker please. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? రైట్. ఏదో అందుకే అడిగేది ప్లీజ్. అందరికీ అన్నీ వచ్చినాయా? ఫోటో గొడవ ఇప్పుడు.
జ్ఞాపకార్థం.
అలాగే రండి రండి దిగు.
ప్లీజ్ ప్లీజ్ తెలుగునా? ఉండు వెయిట్ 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 నన్ను సంతోషం. ఎక్కడుంటారు మీరు? రాజమండ్రి వచ్చారు. అయితే మీరు ఇంటి పేరు పురాణ పల్ల మధు తెలుసా? మధ్యాహ్నం తనే వడ్డిచ్చాను నాకు. బంగారం శర్మ నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డు, పేపరు, స్టిక్కరు ప్లీజ్ అందరూ తీసుకుంటే నేను వేరే ప్లాట్ఫామ్కి వెళ్ళాలి. ఇది ఎన్నో ప్లాట్ఫామ్?
ఆరు ఆరు స్వామి.
నాలుగు. ఏదైనా మీకు ఎక్కాల్సిందే. నాన్న స్టిక్కర్ వచ్చిందా? ప్లీజ్. కార్డు వచ్చిందా? అన్నీ అందరూ తీసుకోండి. స్టిక్కర్ ఇంట్లో అంటించండి. ఇది మళ్ళీ ఇంకేం
స్టిక్కర్.
తెలుగు కాలంటూ అవన్నీ కాదు. చూడండి ఇందులో ఏం లేవా? చూడండి, ఇదా తెలుగేమో. అయిపో అయిపోయింది తెలుగా కదా, వెతుకుదాం. మీరు ఇదే ఇదేనా? ఇదో బుక్ వచ్చింది చూడు, వెతికితే వస్తాయి నాయన.
మనకిచ్చి దీవిస్తాను.
నాన్న హరే కృష్ణ, మళ్ళీ కలుద్దాం. ఏం రాలేదు? తెలుగు తెలుగు
స్వామి కారంచేడు మంచి ఆదరణ లభిస్తుంది.
వచ్చాను నేను మొన్నే దాచేపల్లి వచ్చాను.
యాభై ఆశ్రమం పక్కనే మా ఇల్లు స్వామి.
కారంచేడు కూడా చాలా కాలం క్రితం వచ్చాను.
హరే రామాశ్రమం పక్కనే మా హౌసు.
నీ కార్డు వచ్చిందా?
స్వామీజీకి కూడా మేము డైలీ కనపడతాము.
స్టిక్కర్ వచ్చిందా? అన్నీ వచ్చారు కదా. అవినాష్, నా నెంబర్ నీ దగ్గర ఉంది, అసలు కంగారు లేదు. రెడ్డి నువ్వు రా ఇటు, ఆపేసి ఛార్జింగ్ పెట్టుకోవాలి.